పెద్దలు రాజ్యసభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మనందరి ప్రీతమ నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి గారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నారు అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆమెకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ తెలుగు రూప్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆయనకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది దయచేసి ఎవరు బాటిల్స్ విసిరేకండి మీరు కూర్చోవాలి దయచేసి గ్యాలరీ ఉన్న వాళ్ళు కూర్చోవాలి దయచేసి ఎన్ని పగలు కూర్చోండి దయచేసి స్టేజ్ మీద వాళ్ళు కూర్చోండి దయచేసి నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు అబ్దుల్ అజీజ్ గారిని ఈ సభనుద్దేశించి ప్రసంగించవలసిందిగా సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నాం అజీజ్ గారు